హై వ్యూవర్స్, ఈరోజు చాలామంది ఒక వార్తని ఎలా ప్రజెంట్ చేశారంటే, నిజంగా ఈ మధ్య కొంతమంది ఎందుకో కానీ మన షర్మిలను చూశారు, ఈ వైసీపీ ఈ జగన్ ఇచ్చిన బిస్కెట్లు తిని కొంతమంది పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు, పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారండి. అలా మరి ఆ బిస్కెట్లు తింటున్నారు లేదంటే వాళ్ళకి తెలియకుండా జగన్ ట్రాప్లో పడ్డారో తెలియటం. జగన్కి అవతల వాళ్ళు షాక్ ఇచ్చినా జగనే వాళ్ళకి షాక్ ఇచ్చినట్టుగా అవతల ఇమేజ్ తగ్గించేసి వార్తలు రాసుకుంటూ పోతా ఉన్నారు. కొద్ది రోజుల క్రితం మైలవరం ఎమ్మెల్యే ఉన్నారు కదా, వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సంయమరావు, ఆయన జగన్మోహన్ రెడ్డి అక్కడ లోకల్గా మీటింగ్ పెడితే ఆ మీటింగ్ తాను వెళ్ళాల. Then దాని అర్థం ఏంటి, వసంత వెంకటకృష్ణ ప్రసాద్ జగన్కి షాక్ ఇచ్చినట్టు. దాంతో ఇమ్మీడియట్గా ఆ నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించి ఎవరో ఒకరు ఇన్ఛార్జిగా నియమించాలరా బాబు అని ఒకరిని నియమించారు. అప్పుడు ఏం చేశారు తెలుసా, వసంత వెంకటకృష్ణ ప్రసాద్కు భారీ షాక్ ఇచ్చిన జగన్ అని చెప్పేసి రాసుకుంటూ వచ్చారు నా ఫేస్బుక్లో. దాన్ని నేను ఓపెన్గా అన్నా, అరే నాయన, ముందు షాక్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి సభలకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటే ఈయన పక్కనే ఉండి కూడా వెళ్ళా, ఆయన కదా షాక్ ఇచ్చింది. ఇది జనాలంతా చూసి జగన్ పరువు పోయిందిరా బాబు అనుకుంటా ఉంటే ఆ పరువును కాపాడుకోవటానికి ఇక్కడ ఆ నియోజకవర్గంలో వైసీపీని బతికించుకోవడానికి అప్పటికప్పుడు ఒక ఇన్ఛార్జి నియమించుకున్నారు. ఇది కదా జరిగింది. మీరు వార్త రాసే విధానం ఏంటని చెప్పేసి అన్న. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అలీకి జగన్ భారీ షాక్ ఇచ్చాడు, జగన్ భారీ షాక్ ఇచ్చాడు అని చెప్పేసి వార్త చెక్ చేస్తే షాక్ ఇచ్చింది జగన్ కాదు, అలీ. మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అలీ జనసేనలో జాయిన్ అవుతాడా, టీడీపీలో జాయిన్ అవుతాడా, వైసీపీలో జాయిన్ అవుతాడా? అసలు వైసీపీ అనేది ఎవరికి ఆలోచన రాలా, బట్ ఆల్ ఆఫ్ సడన్ వైసీపీలో జాయిన్ అయ్యాడు. సో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా, ఎంపీ టికెట్ ఇవ్వాలా, సో లాస్ట్ మూమెంట్లో వచ్చాడు కాబట్టి టికెట్ ఇవ్వడం కుదరట్లేదు. రేపు ఇప్పుడు ఈయన ప్రచారం చేస్తే మన పార్టీ గెలిస్తే రేపు అధికారంలోకి వచ్చాక ఈయనకి ఎమ్మెల్సీనో ఎంపీనో కీలకమైన నామినేటెడ్ పదవి ఏదో ఒకటి ఇస్తారని చెప్పేసి అది ఇది అని అన్నారు. సరే, గెలిచారు. గెలిచిన తర్వాత ఎప్పుడెప్పుడు అలీకి ఎమ్మెల్సీ పదవి ఇస్తారు, ఎప్పుడెప్పుడు ఎంపీ పదవి ఇస్తారు, లేదా ఏమైనా ఏదైనా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి ఏమైనా ఇస్తారా, నామినేటెడ్ పదవి ఏదైనా మంచి పదవి ఇస్తారా, ఏదైనా ఉంటే వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి దేవుడా ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారట. అసలు అనకూడదు కానీ ఆ సలహాదారు పదవి తీసుకున్నటువంటి అలీ ఏ రోజున ఒక సలహా ఇచ్చాడు ఏంటో నాకు తెలియదు, మరి ఆ సలహా ఇస్తే ఏంటో తెలుసుకుని నాకు ఉంది. బోల్డ్ అంతమందికి సలహాదారు పదవి అవ్వని ఇవ్వని ఇస్తా అన్నారు, చిన్న చితక పోస్ట్ లేవు, అలా ఇచ్చాడు అంతే. ఏదోటి ఇవ్వాలి కదా తీసుకో ఇది అన్నట్టుగా ఇచ్చాడు.
అది తీసుకున్న తర్వాత అలీ ఏ రోజు పబ్లిక్లో దా పదవి గురించి కానీ దానివల్ల వైసీపీకి కానీ రాష్ట్రం జరిగిన మేలు గురించి ఏం చెప్పలే. అయితే మొన్న గడప గడపకు మన ప్రభుత్వం సమయంలో ఎల్లున్నారు కదా, ఆ మూమెంట్లో ఈ అలీ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఏంటి అండ్ వైసీపీ వల్ల రాష్ట్రం జరిగిన మేలు ఏంటి, ఇది ప్రచారం చేస్తారు, దానివల్ల పార్టీకి జరిగి మంచి జరిగింది అదే అన్నారు. మరి జగన్ అక్కడ ఏదైనా మంచి చేస్తే అనుకోవచ్చు, మరి మంచి చేసాడా లేదంటే ఇంకా మీరే చెప్పాలి. నాకైతే అంతే అంటే అంతేం అనిపించలే. సో ఇటువంటి మూమెంట్లో ఇప్పుడు ఇక అలీకి ఎంపీ పదవి అని ఇస్తారు, లేదన్నప్పుడు ఎంపీ పదవి ఇవ్వటం కాదు ఎంపీ టికెట్ అని ఇస్తారు, లేదా ఎమ్మెల్యే టికెట్ అని ఇస్తారు. ఖచ్చితంగా ఐదర్ నంద్యాల నుంచి కానీ, లేదు అన్నప్పుడు ఇక్కడ గుంటూరు నుంచి కానీ ఇస్తారు, లేదా కర్నూలు అయినా కడప అయినా అన్నట్టు కూడా ఇది మాట్లాడుకుంటూ వచ్చున్నారు. ఎక్కడిచ్చినా నాకు ఓకే. అలీ క్లియర్గా అన్నాడు, నాకు ఎక్కడ టికెట్ ఇచ్చినా ఓకే, ఏ టికెట్ ఇచ్చినా ఓకే అన్నాడు. అలీ అన్న అన్న తర్వాత ఆయా నియోజకవర్గాలకి ఇన్ఛార్జీని అనౌన్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేలకు సంబంధించి కావచ్చు, ఎంపీకి సంబంధించి కావచ్చు. అలీ పేరు ఎక్కడ వినపడలేదు. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది అర్థమయ్యే లోపు అలీ వచ్చేసి అలీతో సరదాగా అని చెప్పి సీజన్ టూ స్టార్ట్ చేశాడు. నేను బాగా చూసేట్లో అలీతో సరదా కూడా ఒకటి ఉంటుంది, బాగుండేది. Then ఆ షో ఎప్పుడైతే అతను స్టార్ట్ చేసినప్పుడు నాకు అనిపించింది, అలీ ఇంకా వైసీపీకి ప్రచారం చేయడు అండ్ మరలా జగన్ పక్కనైతే ఉండడు, ఆల్మోస్ట్ రాజకీయాలు దూరం అయినట్టే. రేపు కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మరి ఏదైనా పార్టీలో జనసేనలోకి టీడీపీలోకి వెళ్ళి then ఆ ఏదైనా చేయొచ్చు అని నాకు అనిపించింది. ఇదిగో ఇప్పుడు ఈ వైసీపీకి సంబంధించి స్టార్ క్యాంపెయినర్లు అంటే ఒక లిస్ట్ రిలీజ్ చేశారు, అందులో అలీ పేరు లేదు. దాంతో ఇంకేముంది షాక్ ఇచ్చాడు, ఇంకేముంది షాక్ ఇచ్చాడు జగనే అలీకి, జగనే అలీకి అని. నేనంట అలీనే జగనే షాక్ ఇచ్చాడు. ఎలా? స్టార్ క్యాంపెయిన్ లిస్ట్ ఇలా రెడీ చేస్తున్నప్పుడు నీది కూడా పెడతామంటే వద్దు అని చెప్పాడు, వద్దు అని చెప్పే ఉంటాడు అలీ. ఎందుకు? మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు, నాకు సరైన నామినేట్ ఇవ్వలేదు, అండ్ ఎన్నెల పార్టీకి సేవ చేశాను, పోనీ రాజ్యసభ ఇస్తారంటే కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ అలీ ఎవరో సమ్ పర్సన్ ముస్లిం అతను అతను సిట్టింగ్ ఎమ్మెల్యే. సో అతను కాదని వేరే టికెట్ ఇవ్వటం ద్వారా ఏమన్నారంటే ఈయనకి నేను ఏమంటారు నష్టం చేయను, రేపు మన పార్టీ గెలిచిన తర్వాత ఆయన రాజ్యసభకు పంపిస్తా అని చెప్పేసి చెప్పున్నాడు. సో రాజ్యసభ అతనికి అండ్ టికెట్ వచ్చేసి ఈ అలీకి అయితే లేదు. సో ఇటువంటి వాళ్ళకి అలీకి అర్థమైపోయింది వద్దు ఇంకా అని. నాకు క్లియర్గా అలీతో సరదాగా ఏ సీజన్ టూలో శివాజీ హీరో శివాజీ ఉన్నాడు కదా, మన నైన్టీ మిడిల్ క్లాస్ సినిమా వచ్చింది వెబ్ సిరీస్, అందులో అతను ఈ అలీతో సరదాగా సీజన్ టూలో వచ్చున్నాడు. అందులో చాలా క్లారిటీగా చెప్పాడు శివాజీ, అది అలీ మనసులో మాట శివాజీ నోటి వచ్చింది. ఏమని?
పార్టీ ఏ పార్టీలో ఉండొచ్చు కాక మనకి ఇచ్చిన పదవులకు మనం న్యాయం చేయొచ్చు, నామినేట్ పోస్టులకు ఏదో ఒకటి. కానీ ఎంపీగానో ఎమ్మెల్యేగానో మనం గనక పోటీ చేయాలని అనుకుంటే డబ్బు ఖర్చు పెట్టాలి. వన్స్ గెలిచిన తర్వాత ఆ డబ్బు రాబట్టడానికి రకరకాల పనులు చేయాలి. అన్న అలీ అన్న నువ్వైతే పోటీ చేయొద్దు అన్న, వద్దన్న ప్లీజ్ అన్న అని చెప్పేసి అన్నాడు. అలీ చిన్న నవ్వు వదిలేసాడు. అప్పుడు నాకు అర్థమైంది ఇది శివాజీ చెప్పలేదు, అలీనే చెప్పాడు. అంటే అలీని అక్కడ డబ్బులు డిమాండ్ చేస్తుంటారు వైసీపీ వాళ్ళు. డబ్బులు డిమాండ్ చేయడంతో అలీ అంత డబ్బు నా దగ్గర లేదనో, ఎన్నాళ్ళు పార్టీకి సేవ చేస్తే ఇప్పుడు ఇంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారనో ఏంటో మొత్తానికి ఆడ ఇష్యూ వచ్చి ఉండొచ్చు. ఇదని నాకు అనిపించినవే. అలా అనిపించి ఇక తర్వాత అలీ వచ్చేసి సరే డబ్బు ఇంత పెట్టేటట్టయితే మరి ఇంకా కష్టం, టికెట్ నాకు వద్దు అని చెప్పేసి అతను అని ఉండొచ్చు. ఇప్పుడు ఇంకా మరి క్యాంపెయిన్ అన్న చేయన్నప్పుడు వద్దులే నేను కొన్నాళ్ళు దూరంగా ఉంటానని చెప్పేసి అలీ చెప్పుండొచ్చు. ఇంకా సర్లే అని చెప్పేసి ఆయన పేరు వీళ్ళు పెట్టుంటారు అనమాట. అంతే, నాకు అనిపిస్తుంది మొత్తం ఇదే. కావాలంటే ఒకసారి నా వేలో ఒకసారి మీరు థింక్ చేసి చూడండి, then మీకు నిజాలు మీకే అర్థమవుతాయి. సినీ ఇండస్ట్రీలో ప్రజెంట్ ఈ వైసీపీకి సంబంధించి యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎవరు అంటే ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి రోజా, ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి, వీరిద్దరే. ఇంకెవరన్నా యాక్టివ్గా ఉన్నారా చెప్పండి. తమిళనాడుకి చెందినటువంటి ఆయన ఎవరు, విశాల హీరో, అతను వచ్చేసి ఏం చేశాడు, మొన్న రత్నం సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ రిమైనింగ్ వాటిలో ప్రమోషన్స్ బాగుందని జగనే మరలా గెలుస్తాడు అన్నాడు. అసలు నీకేం తెలుసు ఏపీ గురించి అది అన్నప్పుడు నాకు ఏపీలో ఓటు లేదు, నేను తమిళ వాడిని, సో ఏపీ రాజకీయాల గురించి నాకెందుకు, నాకు జగన్ గురించి తెలుసు నాకు చెప్పాను అన్నాడు. అక్కడ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకు ఏంటంటే పాపం సినిమా బాగాలేదని కొంతమంది అంటారు, సినిమా బాగానే ఉంది బట్ పొలిటికల్ కామెడీ సార్ అందుకే ఈ రకంగా అయ్యే బాబు అని. ఇంకా రిమైనింగ్ మీరు చూడండి మంచి ఫ్యామిలీ కానీ ఇంకెవరైనా సరే దరిదాపుల్లో కూడా జగన్ టాపిక్గా రేస్ చేయట్లే, అంత సైలెంట్గా ఉన్నారు. అటువంటి మూమెంట్లో అలీ కూడా ఎందుకు అనవసరంగా ఈ జగన్ పక్కన ఉండి వైసీపీలో ఉండి అందరూ దూరం అవటం నాకు వద్దురా బాబు నేను దూరం జరగడం నాకు అనిపిస్తుంది. సో ఇక్కడ షాక్ ఇచ్చింది అలీ, జగన్ మాత్రం కాదని నా యొక్క స్ట్రాంగ్ ఫీలింగ్.